ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తిరుమల లడ్డు వివాదంలో కీలక మలుపు చోటు చేసుకుంది. కొద్ది రోజులుగా తిరుమల లడ్డు వివాదం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ వ్యవహారంపై విచారణ చేయాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు ఈ కేసు విచారణ పైన కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల లడ్డు వివాదం సుప్రీంకోర్టుకు చేరింది. ఈ వివాదంలో నిజం నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. అదే సమయంలో లడ్డు వివాదంలో వాస్తవాలు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి మరో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఈ రెండు పిటిషన్లపైన కూడా సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. తిరుమల లడ్డు వివాదంపై దాఖలైన పిటిషన్లను విచారించేందుకు సుప్రీంకోర్టు బెంచ్ని నిర్ణయించింది. Justice BR Gavai, justice KV Vishwanath గారులతో కూడిన బెంచ్కి కేసును కేటాయించారు. ఈ నెల 30న సుప్రీంకోర్టు ఈ కేసును విచారించనుంది. ఆ రోజున విచారించే కాజు లిస్టులో ఐటమ్ నెంబర్ 63గా తిరుమల లడ్డు కేసు అయితే లిస్ట్ అయింది. సుబ్రహ్మణ్య స్వామి ఈ కేసులో స్వయంగా తన వాదనలు వినిపించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ వాదం పైన రాజకీయంగా పెద్ద ఎత్తున రగడ కొనసాగుతోంది. ఏపీ ప్రభుత్వం లడ్డు వివాదం పైన ఇప్పటికే సిట్ కూడా ఏర్పాటు చేసింది. ఈ రోజు నుంచి తిరుమలలో సిట్ విచారణ ప్రారంభిస్తుంది. అటు ప్రతిపక్ష వైసీపీ లడ్డు కలుషితం అనేది రాజకీయ ప్రేరేపిత కుట్రగా ఆరోపిస్తోంది. ఇప్పటికే ఈ వివాదం పైన జగన్, ప్రధాని మోదీ, సుప్రీం సీజేకు కూడా లేఖ రాశారు. దీంతో ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ వేళ జరిగే పరిణామాలపైన చాలా వరకు ఆసక్తి కనిపిస్తుంది. విచారణకు సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇప్పుడు కీలకంగా మారనుంది. చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.